ఈ పెన్షన్ ఆ రోజు మరి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడంటే వీళ్ళకి, ఆ రోజు 30 రూపాయల విలువ ఈరోజు 6,600 రూపాయలకి సమానం. ఈరోజు బడ్జెట్లు ఎంత ఉన్నాయి? ఆ రోజు 2,000, 3,000, 5,000 లోపు ఉండేదమ్మా రాష్ట్ర బడ్జెట్ మొత్తం కంబైన్డ్ స్టేట్. అట్లాంటి దాంట్లో 30 రూపాయలు ఇస్తే ఈరోజు 3 లక్షల కోట్ల దాకా వస్తుంది బడ్జెట్. 6,000 ఇవ్వగలుగుతున్నాయి ఆ ప్రభుత్వాలు. ఇప్పటికీ బహుశా భారతదేశంలో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు 4,000.
సార్
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం 3,000 ఇస్తుంది. మరి 6,000 ఇవ్వలేకపోతున్నారే అంటే పేదవాళ్ల పట్ల ఆయన కమిట్మెంట్ ఏంటి? ఒకసారి ఫైనాన్స్ మినిస్టర్ అన్నాడంట ఎన్టీ రామారావు గారితో, సార్ ఈ బడ్జెట్లో కొంచెం సంక్షేమానికి ఎక్కువగా కేటాయింపులు అవుతున్నాయి, ఇతర కార్యక్రమాలకి కాస్త తగ్గించాలా అన్నాడంట.
కాస్త తగ్గించండి
అట్లే రైతుల విషయంలో కూడా చెప్పారట. చెప్తే అన్నాడంట, బ్రదర్ మీకు పేదోళ్ల బాధలు రైతుల గాథలు తెలియవయ్యా, తెలియక అలా చెప్తున్నారు, ఒప్పుకునే ప్రశ్నే లేదు. ఆ రెండు పద్దులు మీరు తగ్గించటానికి లేదు, మీరు ఇంకెక్కడైనా సరి చేసుకోండి అన్నాడు. That is NT Ramarao గారు. ఇలా రైతులకు అనుకోండి, పేదవాళ్ల పక్షం చేశాడు.
సార్.
ఇంకా ఏం చేశాడు? పేద పిల్లలు చదువుకోవటానికి పెద్ద ఎత్తున హాస్టల్స్ ఏర్పాటు చేశాడు, వందలాది సంక్షేమ హాస్టల్స్. అంతేకాదు గురుకుల పాఠశాలలు పెట్టాడు. పాఠశాలల్లో అత్యాధునికమైన చదువు వసతులు ఇచ్చాడు. ఆ గురుకుల పాఠశాలల్లో ఉన్న వసతులు ఇవాళ నారాయణ చైతన్యాలో ఎట్లున్నాయో అట్లుండే ఆ కాలంలోనే. అందులో చదివిన వాళ్ళే ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు, టీచర్లు, అన్ని రకాల ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు చెప్తుంటారు అనుభవాలు, నేను వింటున్నా.
అవును అవును.
ఆయనకి పేదవాళ్ల పట్ల ఎంత కమిట్మెంటో తెలుస్తుంది. ఇప్పుడు పక్కా ఇళ్ళు ఉన్నాయనుకోండి, ఆయన రావటానికి ముందు ఇవాళ భారత ప్రభుత్వం ఇళ్ళు కడతాం ప్రధాన ప్రోగ్రాం అయింది, ప్రపంచంలో ప్రధాన ప్రోగ్రాం అయింది. ఇది ఎప్పుడు తీసుకుండి ఆయన? 40 ఏళ్ల నాడు.
40.
ఆనాడుకి ఏం జరిగేది సమాజంలో? పేదవాళ్ళకి ఇండ్లు కట్టడానికి గుడిసెలు వేసేవాళ్ళు. ఇదేం అన్యాయం అండి? తాటాకు కాకివాసాలు ఇచ్చి గుడిసెలేసి మేము ఇల్లు కట్టాం, మాకు ఓట్లు వేయండి అనేవాడు. అంటే మరి సంవత్సరం అయ్యేపాటికి దాన్ని కప్పుకోవాలి, అదనమైన ఖర్చు. లేదు వర్షం వస్తే కురుస్తుంది, ఎండాకాలం ఫైర్ యాక్సిడెంట్లు అవుతాయి.
అవును, కరెక్ట్.
ఏంటి పేదలకి ఈ దౌర్భాగ్యం ఎందుకని అన్నగారు పక్కా ఇండ్లు కట్టాలి, మనం బిల్డింగ్లో ఎందుకు ఉండాలి, వాళ్ళు గుడిసెలో ఎందుకు ఉండాలని ఖచ్చితంగా వాళ్ళందరి కోసం పక్కా భవనాలు కట్టి.
ఈ పథకాలన్నీ కూడా 40 ఏళ్ల క్రితమే పురుడు పోసుకుంది.
అయితే ఈ పక్కా ఇళ్ల విషయంలో ఒకటి ఉంది. ఈనాడులో ఒక కార్టూన్ వేశారు. ఆయన సంవత్సరానికి 1,00,000 ఇండ్లు కడతానంటే కార్టూన్ వేసి, ఇదేమన్నా విఠలాచార్య సినిమానా, ముఖ్యమంత్రి గారు పేదోడికి ఊళ్ళల్లో ఎట్టగడతాడు ఇళ్ళు అని.
<laughs>
అప్పటికి ఈ ఆచారం లేదు కదా. 1,00,000 కాదు 5 లక్షలు కట్టి చూపించండి ఎన్టీ రామారావు గారు. అలా చెప్తా పోతే చాలా ఉన్నాయి.
సార్.
సంక్షేమానికి ఇంత పెద్ద పీట వేసింది అన్నగారు. అంతేకాదు రైతులకు కూడా, దేశానికి అన్నం పెడుతున్న రైతు, ఆయన భూమి మున్సుబు కర్ణం పటేల్ పట్వారీ పెత్తనం ఏంటండి? బ్రిటిష్ వాళ్ళు పెట్టిపోయారు, స్వతంత్రం వచ్చింది, మనం మార్చుకోవాల్సిన పని లేదా మనకు అనుకూలంగా?
అవును, కరణీక వ్యవస్థని ఆయన నిర్మూలించారు.
ఎవరన్నా దృష్టి పెట్టారా? ఎవరన్నా దృష్టి పెట్టారా పాలకులు అంతకుముందు? ఆయన ఏమన్నాడు? రైతు పొద్దునే ఆయన భూమి యొక్క వివరాలు తెలియాలంటే పటేల్ ఇంటికో పటవారి ఇంటికి పోవాలి, లేదు మున్సిపల్ కర్ణం దగ్గరికి పోవాలి.
అవును.
ఆ దొర బయటకు వచ్చిన దాకా వెయిట్ చేయాలి. ఆయన వచ్చిన తర్వాత ఇస్తే ఇచ్చినట్టు, ఇవ్వకపోతే మళ్ళా రేపు రావాలా.
సో వ్యక్తి చేతిలో ఉంటే అది మిస్యూజ్ అవుతుందన్న పాయింట్ ఆయన.
అన్నగారు ఏమన్నాడు?
కరణీ వ్యవస్థే వద్దన్నారు.
రైతు భూమి మీద వీళ్ల పెత్తనం ఏంటి, వాళ్ళకి పర్మనెంట్గా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇయ్యాలన్నాడు. ఇచ్చేశాడు పట్టాదారు.
మా తాతయ్య గారు మల్లేశ్వరం కరణం గారు సార్. అప్పుడు ఇది చేసినప్పుడు ఆయన కూడా అనుకున్నారు కరణీకాలు తీసేశారమ్మా అని.
అవును. రైతుల విషయానికి వస్తే రామారావు గారు మొట్టమొదట రైతాంగ పక్షపాతిగా, పేదల పక్షపాతిగా ఎంత చేశాడో అంతే ప్రాధాన్యత రైతులకు కూడా ఇచ్చాడు.
సార్.
ఎందుకు? దేశానికి అన్నం పెట్టే రైతు యొక్క బాగోగులు ప్రభుత్వం పట్టించుకోవాలని ఆ రైతుల మీద వాళ్ళ భూముల మీద పెత్తనాన్ని తీసేశాడు. పటేల్ పట్వారీ మున్సిపల్ కర్ణం వ్యవస్థ రద్దు చేశాడు. పర్మనెంట్గా పట్టాదారు పాస్ పుస్తకం ఇచ్చిండు. పాస్ పుస్తకం తీసుకొని పోతే లోన్లు ఇచ్చే విధానం ప్రవేశపెట్టిండు. అంతేకాదు, బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు? భూమి మీద శిస్తేశారు, పన్ను. దేవుడిచ్చిన భూమికి పన్ను ఎలా తీసేయని చెప్పాడు, తీసేశాడు ఎన్టీ రామారావు.